హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్, ఈ రోజు మీ ముందుకు మంచి వీడియోతో వస్తున్నాను. ఎవరైనా సరే కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళు, హోటల్స్, హాస్టళ్లు, రెస్టారెంట్లు, ప్రతి ఒక్కరు బుక్ స్టాల్ అయినా కిరాణా షాప్ అయినా పెట్టాలంటే కంపల్సరీ మస్ట్ అండ్ should. మనం ఎటువంటి బిజినెస్ లో రావాలన్నా racks చాలా ఇంపార్టెంట్. అన్ని రకాల racks దొరుకుతాయి. మన సార్ వాళ్ళు అడిగి తెలుసుకుందాం. ఇండియన్ ర్యాక్ స్టోర్ కి వచ్చాము. సార్ నమస్తే సార్.
नमस्ते। हमारे पास किराना दुकान, general store, medical shop, stationery, hostel के लिए नाइन हंड्रेड रुपीज से स्टार्ट है।
రెస్టారెంట్ కి బుక్
इसमें आपको हाइट में six feet, six and half, seven feet, eight and half.
చెప్పండి Friends, ఈ వీడియో మీ ముందుకు తెచ్చే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ విలేజ్ లో మీ చుట్టుపక్కల ఎవరైనా కొత్తగా వ్యాపారం రావాలనుకుంటే ఇక్కడ టీ స్టాల్స్, క్యాటరింగ్ సంబంధించిన అన్ని రకాల స్టాండ్స్ అవపడతాయి. ఇప్పుడు అలాగే మన సార్ వాళ్ళని అడిగి చూడండి, నైన్ హండ్రెడ్ కి మంచి క్వాలిటీ racks ఉన్నాయి. అలాగే ఇక్కడ క్వాలిటీ కూడా ఉంటాయి, గేజ్ని బట్టి, కలర్స్ బట్టి, స్టాండ్స్ యొక్క క్లిప్ సైజ్ బట్టి ఉంటాయి.
లాల్ బోలు ఉన్నాయి.
ఇక్కడ రెస్టారెంట్, సూపర్ మార్కెట్ సంబంధించిన స్టాల్స్ కూడా ఉన్నాయి. అవి కూడా తెలుసుకుందాం. సార్ ఒకసారి చూపెట్టండి సార్. ఇప్పుడు ప్లేట్స్ కలర్స్ ఉన్నాయి.
ఇది పట్టి కలర్స్ రెండు ఉన్నాయి, రెడ్ ఉన్నాయి, బ్లూ ఉన్నాయి. ఇది సైజ్ ఉన్నాయి ఆరు, ఆరున్నర, ఎనిమిది, ఏడు, నాలుగు సైజ్ ఉన్నాయి. ప్లేట్ కూడా ఇది పెద్ద క్వాలిటీ ఉన్నాయి, మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇది పౌడర్ కోటింగ్ ఉన్నాయి, రష్ రాదు, జంగ్ రాదు, వాటర్ ప్రూఫ్ ఉన్నాయి.
ఇది కిतना में पड़ता भाई?
ఇది సెవెంటీన్ హండ్రెడ్ లో వస్తాయి.
सर मी మీ ఫోన్ నెంబర్ एक बार बोलिए हमारे సబ్స్క్రైబర్స్, हमारे వ్యూవర్స్ को.
మేరా నాంపల్లి ఏక్ మినార్ మస్జిద్, దారుసలాం రోడ్, ఇండియన్ racks.
సార్ వాళ్ళు మన లోపల కూడా వాళ్ళకున్న ఫర్నిచర్ కూడా చూపెడతారు, చూడండి ఒకసారి.
ఇగో
చూ మీరు స్కూల్స్, హాస్టల్స్ అయితే మీరు మంచి క్వాలిటీ.
ఇక్కడ రండి సార్. ఇది మొత్తం క్వాలిటీ మంచి, కలర్ కూడా మంచి ఉన్నాయి, కలర్ కూడా ఉన్నాయి.
ఈ గప్చు బండి, కట్లెట్ బండి వాటికి కూడా సార్ క్యాటర్కి
ఇది కూడా ఉన్నాయి. ఇది racks, ఇది మోడల్ ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, సార్ వాళ్ళ దగ్గర బల్క్ ఉంది స్టాక్. కనీసం టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మీరు హాస్టల్ కి ఫుల్ ఇచ్చినా కానీ సార్ వాళ్ళ దగ్గర మొత్తం మెటీరియల్ ఎక్సలెంట్ గా ఉంది.
మొత్తం క్వాలిటీ ఉన్నాయి, మొత్తం సైజ్ ఉన్నాయి. నీకు ఏం కలర్ ఏం సైజ్ కావాలా అంటే అది కూడా ఇస్తా నీకు. సూపర్ మార్కెట్ racks ఉన్నాయి, అపోలో గిరిలు ఉన్నాయి, మెడికల్ షాప్ ఉన్నాయి, బట్టల షాప్ ఉన్నాయి, మొత్తం ఉన్నాయి. ఇక్కడ ఇది చూసుకోండి.
ఇప్పుడు మీరు అనంతపూర్, చిత్తూరు, వరంగల్, హైదరాబాద్, కరీంనగర్,
మొత్తం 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 హైదరాబాద్, తెలంగాణ, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం
తెలుగు రాష్ట్రాలు. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ఖచ్చితంగా ఈ racks కావాలనుకుంటే సార్ని సంప్రదించండి. మన హైదరాబాద్ లోనే హోల్సేల్ గా ఇస్తున్న ఏకైక shop Indian racks.
wholesale Nampally, Nampally Indian rack shop.
ఖచ్చితంగా ఈ షాప్ ను విజిట్ చేయండి. ఇది క్వాలిటీ racks. మీరు ఇక్కడ వచ్చారనుకో కొద్దిగా అన్ని రకాలు మీరు ఇక్కడికి వచ్చి ఒక బల్క్ లో ఒక ఇరవై ముప్పై racks తీసుకుంటే కూడా వీళ్ళు కొద్దిగా డిస్కౌంట్ ఇస్తారు. మీ ముందుకు ఈ వీడియో తెచ్చే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దగ్గర ఎక్కడ హోల్సేల్ దొరుకుతున్నాయి తెలంగాణ, ఆంధ్రాలో అని మీకు చెప్పాలని చెప్పేసి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను.